మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. బాలకృష్ణుని యొక్క చరణధూళి సోకి శాప విముక్తులైనటువంటి నలకూబర మణిగ్రీవులు ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. తపస్వి వాక్యంబులు తప్పవయ్యన్ నెపంబునన్ కంటిమి నిన్ను చూడందపంబులొప్పెన్ మము తావకీయ ప్రపన్నులంజేయుము భక్తమిత్రా. భక్తుల పాలిట మిత్రుడా శ్రీకృష్ణ, నారద మహాముని మాటలు తప్పకుండా నిజమే అయ్యాయి. ఆ శాపం నిమిత్తంగానే నిన్ను దర్శించగలిగాం. మేము నీకోసం చేసిన తపస్సు ఫలించింది. మా ఇద్దరినీ నీయందు ప్రపత్తిగల భక్తులుగా అనుగ్రహించు అంటూ నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్ నీ పేరంబని సేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పొంత మ్రొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజ పత్రేక్షణా. ఓ కృష్ణమూర్తి, నీవు మాయందు కరుణతో మా చెవులెప్పుడూ నీ స్తోత్రాలే వినేటట్లుగా, మా వాక్కులెప్పుడూ నీకు సంబంధించిన మాటలే మాట్లాడేటట్లుగా, మా రెండు చేతులు నీకు సంబంధించిన కైంకర్యాదులే చేసేటట్లుగా, నీ దివ్యమంగళమూర్తిపైనే మా చూపులుండేటట్లుగా, నీ చరణాల చెంతనే మా శిరస్సులెప్పుడూ మ్రొక్కేలా, మా మనస్సులు నిన్నే ఎల్లప్పుడూ సేవించేలా, నీపైనే మా బుద్ధులుండేలా మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అంటూ ప్రార్థిస్తున్నారు. అని ఇట్లు కీర్తించిన గుహ్యకులంజూచి నగుచు ఉలూఖలబద్ధుండైన హరి ఇట్లనియే. ఈ విధంగా తనను స్తోత్రం చేసినటువంటి ఆ నలకూబర మణిగ్రీవులతో రోటికి కట్టబడి ఉన్న బాలకృష్ణుడు ఈ విధంగా అంటున్నాడు. తమ తమ ధర్మము తప్పక సములైనను నమ్మి తిరుగు సభ్యులకును బంధము నన్ను జూడ విరియును కమలాప్తుడు ఒడమ విరియు ఘనతమము క్రియన్.
లోకంలో తమ తమ వర్ణాశ్రమాలకు విధింపబడిన ధర్మాన్ని వీడకుండా అందరి యందు సమదృష్టి కలిగి ఉండి నన్ను నమ్మి ఉండే యోగ్యత కలవారికి సూర్యోదయం కాగానే ఎంత దట్టమైన చీకటైనా ఎలా పటాపంచలవుతుందో అలాగే నన్ను దర్శించగానే వారి బంధాలన్నీ తొలగిపోతాయి. అంటే వారు ముక్తులవుతారు. కారుణ్యమానసుండగు నారదు వచనమున చేసి నను పొడగనుటన్ మీరు ప్రబుద్ధుల రైతిరి చేరన్ నా మీది తలపు సిద్ధము మీకున్. ఓ నలకూబర మణిగ్రీవులారా, దయామయుడైన నారదుడు శపించిన మీ యందు అనుగ్రహించిన కారణంగా మీరు నన్ను చూడడంతో శాపము నుండి తొలగిన వారయ్యారు. నన్ను భావించే బుద్ధి కూడా మీకు లభించింది అని ఈశ్వరుండు మీరు మీ నెలవుల కుంబొండని ఆనతిచ్చిన మహాప్రసాదంబని వలగొని పెక్కుమ్రొక్కులిడి వీడుకొని నలకూబర మణిగ్రీవులు ఉత్తర భాగంబున కరిగిరి. అంత నందాదులైన గోపాలకులు నిర్మూలంబులై పడిన సాలంబుల చప్పుడు పిడుగు చప్పుడని శంకించి వచ్చి చూచి. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ నలకూబర మణిగ్రీవులతో మీరు మీ స్థానాలకు వెళ్ళండి అని ఆజ్ఞాపించగా గొప్ప అనుగ్రహం అంటూ వారిరువురు స్వామికి ప్రదక్షిణ చేసి ఎన్నో నమస్కారాలు చేసి తమ తండ్రి ఉండే ఉత్తర దిక్కున గల తమ నివాస స్థానాలకు వెళ్ళిపోయారు. ఇదంతా జరిగిన పిమ్మట నందునితో పాటు అక్కడున్న గొల్లలందరూ మూలంతో సహా పెల్లగిలిపడిన ఆ మద్ది చెట్ల ధ్వనిని విని పిడుగుపడిన చప్పుడుగా భావించి అక్కడికొచ్చి చూశారు. ఈ పాదపములు గూలగ ఈ పాపడులు ఖలమున నిటు బద్దుండై, ఈ పాదపములు గూలగ ఈ పాపడులు ఖలమున నిటు బద్ధుండై, ఏ పగిది బ్రతికే కంటిరే వాపోవడు వెరవడు ఎట్టివాడో ఇతడు.
అక్కడికొచ్చి చూచినటువంటి నందాదులు ఇలా అంటున్నారు, ఈ మద్ది చెట్లు నేలకూలగా ఈ చిన్ని కృష్ణుడు రోటికి కట్టుబడి ఉన్నవాడై కూడా ఎలా బ్రతికిపోయాడో, ఇతడెట్టివాడో, ఇంత చిన్నవాడైనా ఈ సంఘటనకు ఏడవలేదు, కనీసం భయపడలేదు. చూశారా? పిడుగువడదు కాక పెనుగాలి విసరదు, పిడుగువడదు కాక పెనుగాలి విసరదు, ఖండితంబులగుటగానరాదు, బాలుడితడు పట్టి పడద్రోయజాలడు, తరువులేల కూలె ధరణి మీద. ఆ కూలిపోయినటువంటి మద్ది చెట్లను చూచి వారు ఇలా అనుకుంటున్నారు, పిడుగేమో పడలేదు, పోనీ పెద్ద గాలి వీచిందా అంటే అది లేదు, పోనీ ఎవరైనా చెట్లను నరికేసినట్లు ఉందా అంటే ఎవరూ చెట్లు నరకలేదు. వీడు చూస్తేనేమో చిన్నపిల్లాడు, ఆ చెట్లను పట్టకుని నేల కూల్చే శక్తి లేనివాడు. మరి ఆ చెట్లు భూమిపైన ఎలా కూలిపడ్డాయి అని పెక్కండ్రు పెక్కు విధంబుల ఉత్పాతంబులు కావలయునని శంకింపన్ అక్కడనున్న బాలకులిట్లనిరి. ఈ విధంగా అక్కడున్న వారందరూ తలో రకంగా ఇవేవో అపశకునాలని అనుమానించగా అక్కడున్నటువంటి చిన్నపిల్లలు వారితో ఇలా అన్నారు. ఏమన్నారు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.